Hi viewers, week day కదా, స్టార్ట్ అయింది కదా, బట్ ఇంట్రెస్టింగ్ ఉన్నటువంటి వీడియోస్ ఇద్దాం అనుకున్నప్పుడు ఇదిగో ఇది కనిపించింది నాకు. కిష్కింధకాండ అని చెప్పేసి Malayalam movie, I think Disney Hotstar ఓటీటీలో ఉంది, చూడండి, సూపర్ ఉంది. లాస్ట్ వరకు సస్పెన్స్ అసలు. ఒక మిలిటరీ పర్సన్ రిటైర్ అవుతాడు, ఆయన దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంటుంది. ఆ ఊరిలో ఎలక్షన్స్ వస్తున్న మూమెంట్లో లైసెన్స్ గన్నులంతా వెపన్స్ సబ్మిట్ చేయాలి. ఇతను ఎవడు, పోలీసులు వెరిఫికేషన్కి వస్తారు. అలా వచ్చినప్పుడు చివరికి విషయం ఏంటంటే ఆ గన్ను ఎక్కడుందో కనపడదు. ఎందుకు ఏంటంటే దానికి సంబంధించి బుల్లెట్స్లో ఒక బుల్లెట్ రెండు బుల్లెట్లు వాడేస్తాడు. చివరికి ఏం తెలిసిద్ది ఏంటి అన్నప్పుడు ఆ ఫ్యామిలీకి సంబంధించి సస్పెన్స్ ఉండేది కాబట్టి నేను చెప్పట్లేదు, కానీ ఆ సస్పెన్స్ అనమాట మొత్తం అక్కడక్కడ తిరుగుతూ ఉండింది. ఇప్పుడు మోహన్ బాబు సంబంధించి అటువంటి స్టోరీనే నడుస్తుంది. ఎలాగైతే పోలీసు వచ్చి మోహన్ బాబుని అడుగుతుంటే గన్ను ఇవ్వండి మీదని, ఆయన ఏమంటే నేనే వచ్చేస్తాను అని అంటున్నాడు, వేరే చోట ఉంటున్నాడు, పోలీసులు కలవట్ల. కిష్కింధకాండ మూవీలో కూడా గన్ను ఉంది నేనే ఇస్తాను అంటూ ఉంటాడు. చివరికి గన్ను పోయింది అన్నప్పుడు ఇక వెతుకులాంటి కథ అంతా వేరే కథ, సినిమా అంతా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఇప్పుడు మోహన్ బాబు విషయంలో కూడా గన్ను పోయిందని చెప్తాడా, లేదా గన్నులు ఆల్రెడీ ఉండాల్సినటువంటి సంబంధించి బుల్లెట్లు ఆల్రెడీ వాడేనని చెప్తాడా, లేదు అన్నప్పుడు గన్ను ఇదిగో పలానా చోట ఉందని చెప్పి తీసుకుని సబ్మిట్ చేస్తాడా? Let's wait and see. But simple అని ఏం చెప్పారు, లైసెన్స్డ్ గన్ను ఉన్నవాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి, లైసెన్స్ గన్ను లేని వాళ్ళు ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అక్రమ ఆయుధాలు కలిగి ఉన్నట్టు మీకు తీసుకుని లోపలేస్తారు. మీ దగ్గర ఆయుధం ఉందంటే లైసెన్స్ ఉండాలి మీకు. సో అండ్ ఆ ఆయుధాలు గన్ను ఉంది, గన్నులో బుల్లెట్స్ అన్నీ లెక్క చెప్పాలి. సో విషయం ఏంటి, ఇప్పుడు మోహన్ బాబు పోలీసులకి ఆ గన్ను ఇవ్వకుండా డిలే చేస్తున్నాడంటే అయితే అందులో ఉన్నటువంటి బుల్లెట్స్ అన్ని యూజ్ చేసి ఉండాలి, లేదు అన్నప్పుడు ఈ గన్ను అన్న కనిపించకుండా ఉండి ఉండాలి. మొత్తానికి అయితే తేడా అయితే కొడుతుంది నాకు మోహన్ బాబు గన్ను విషయంలో అయితే.